bollywood నటుడు విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ chaava. మరాఠా మహారాజు ఛత్రపతి శివాజీ కుమారుడైన సంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రలో నటుడు విక్కీ కౌశల్, సంభాజీ మహారాజ్ సతీమణి పాత్రలో రష్మిక మందన అద్భుతంగా నటించి మెప్పించారు. ఫిబ్రవరి 14న విడుదలైన ఈ సినిమా తొలి షోతోనే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర modi ఛావాపై ప్రశంసలు కురిపించారు.
98వ అఖిల భారతీయ మరాఠీ సాహిత్య సమ్మేళనం ప్రారంభోత్సవంలో ప్రధాని modi మాట్లాడుతూ chaava సినిమాను ప్రశంసించారు. chaava సినిమా గురించే ప్రస్తుతం దేశమంతటా టాక్ వినిపిస్తోంది. దేశంలో మరాఠీ భాష చాలా గొప్ప దళిత సాహిత్యాన్ని అందించింది. మహారాష్ట్ర ముంబై నగరం కేవలం హిందీ సినిమాలు మాత్రమే కాకుండా మరాఠీ చిత్రాల స్థాయిని పెంచడంలోనూ కీలక పాత్ర పోషించాయి అని ప్రధాని modi తెలిపారు. chaava సినిమాలో చరిత్రలో చాలా మందికి తెలియని ఓ గొప్ప మహారాజు శంభాజీ గురించి చూపించారు. ఈ సినిమాలో విక్కీ కౌశల్తో పాటు రష్మిక మందాన, అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రల్లో నటించారు. chaava చిత్రానికి లక్ష్మణ్ ఉడిఖేర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని శివాజీ సావంత్ మరాఠీ నవల chaava ఆధారంగా రూపొందించారు. 2025లో 200 కోట్ల మార్కును దాటేసిన తొలి bollywood చిత్రంగా chaava సినిమా రికార్డు సృష్టించింది. chaava చిత్రం ప్రస్తుతం 2025లో అత్యధిక వసూళ్లు చేసిన చిత్రంగా నిలిచింది.